మినప సున్నుండలు తయారు చేసే విధానం చూద్దాం ఫ్రెండ్స్. మినుముల్ని వేయించుకోవాలి. అందులో ఇరవై ఐదు పర్సెంట్ మనం పుల్ల శనగపప్పు కూడా వేసుకోవాలి. తగినంత బెల్లం కూర కింద చేసుకుని మనం ఇందులో కలుపుకోవాలి. నెయ్యి బాగా వేడయ్యి వేడెక్కిన తర్వాత మనం ఈ పొడిలో వేసుకోవాలి. బాగా మరిగించుకున్న తర్వాత నెయ్యిని ఇందులో వేసుకోవాలి. బాగా పొంగు వస్తుంది కదా, ఇప్పుడు మనం కలుపుకోవాలి. మినప్పొడి అంతా కూడా మనం కలుపుకోవాలి. తగినంత నెయ్యి కూడా వేసుకోవాలి. మీకు ఎంత కావాలితే అంత వేసుకోవచ్చు. మనకు ఉండ చుట్టుకోవాలి కదా, కొంచెం కొంచెంగా మనం నెయ్యి వేసుకోవాలి. మొత్తం కలిసేటట్టు మొత్తం కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం అంతా కలుపుకోవాలి నెయ్యిని. ఉండ చుట్టే వరకు అది బాగా ఉండవాలి కదా, సరిపడా నెయ్యి కూడా వేసుకోవాలి. సరిపడా నెయ్యి వేసుకుని మనం ఉండలు చుట్టుకోవాలి సున్నుండలు.
సున్నుండలు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి ఫ్రెండ్స్.